Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, మీరు ఈ వీడియోని చూడడం ఒక లైక్తో స్టార్ట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో రాబోతున్న లేటెస్ట్ మూవీ మెగా వన్ ఫిఫ్టీ సెవెన్. ఈ మూవీ టైటిల్ అయితే మెగాస్టార్ గారి బర్త్డే సందర్భంగా టైటిల్ రివీల్ చేశారు. ఆ టైటిల్ ఏంటంటే మన శంకర వరప్రసాద్ గారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ టైటిల్? టైటిల్ అయితే నాకు పెద్దగా కిక్ ఇవ్వలేదు కానీ బట్ ఈ చిత్రం ఫ్యామిలీ చిత్రం. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కామెడీ ఉంటుంది, థర్టీ పర్సెంట్ సెంటిమెంటు ఎమోషన్స్ ఉంటాయి. ఓవరాల్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ చిత్రం అని చెప్పి ముందు నుంచి అనిల్ రావిపూడి గారు చెప్తున్నారు కాబట్టి ఆ ఫ్యామిలీ చిత్రానికి ఈ టైటిల్ పక్కాగా మ్యాచ్ అవుతుంది. అండ్ శంకర వరప్రసాద్ అంటే ఆయన ఒరిజినల్ నేమ్, మెగాస్టార్ చిరంజీవి గారి ఒరిజినల్ నేమ్. మరి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి సినిమా సూపర్ హిట్ అవ్వచ్చు. అండ్ ఈ టైటిల్ కూడా ఇప్పుడు మనకు నచ్చకపోవచ్చు కానీ ఫ్యామిలీ ఆడియన్స్ చూసే కొద్దీ, ఫ్యామిలీ ఆడియన్స్ వినే కొద్దీ ఈ టైటిల్ సినిమా రిలీజ్ లోపల ఈ టైటిల్ ఫుల్గా ఓన్ చేసుకుంటారు. మన శంకర వరప్రసాద్, మన శంకర వరప్రసాద్ అని ప్రతి ఒక్కరికి ఓన్ అయ్యి సినిమా రిలీజ్ అయ్యేటప్పటికి ఖచ్చితంగా ఈ టైటిల్ చాలా బాగుందని మనకే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కాబట్టి. సో అండ్ గ్లిమ్స్ స్టార్ట్ చేయడం కూడా నాకు ఇష్టమైన ఓల్డ్ మ్యూజిక్తో, చిరంజీవి గారి పాత మ్యూజిక్ ఒకటి ఉంది, టిన్ టిన్ టిడిటిన్ టిన్ టిన్ టిడిటిన్ టిన్ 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 అని. I think rowdy అల్లుడు అనుకుంటా, బోలో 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 రాని క్యా చాహియే, ఆ సాంగ్ మ్యూజిక్తో చిరంజీవి గారి ఇంట్రడక్షన్ చూపించారు. సూపర్గా ఉంది చిరంజీవి ఇంట్రడక్షన్ అయితే. ఆయన అలా సూటు బూట్తో దిగడం అంటే ఆయన్ని చాలా రోజులు అయినట్టుంది సూటు బూట్లో చూసి, చాలా రోజులు అయినట్టుంది. అలా సూటు బూట్లో ఒక జేమ్స్ బాండ్ లెవెల్లో దిగుతాడు. అలా సిగరెట్ కాల్చడం, వాకింగ్ స్టైల్ సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ స్టైల్తో పాటు ఒక కామెడీ కూడా కనిపిస్తుంటుంది. ఆయన వాకింగ్ అబ్జర్వ్ చేయండి, చాలా స్టైల్గా వస్తుంటాడు. అండ్ దాంట్లో ఫన్ కూడా జనరేషన్ అవుతుంది. చాలా షాట్స్ చూపించారు. ఆయన వాకింగ్ స్టైల్, కార్ల మధ్యలో నుంచి రావడం, కారు అద్దంలో ఆయన కనిపించడం, అదేవిధంగా స్టెప్స్ దిగుతూ రావడం, ప్రతి షాట్ సూపర్గా ఉంది. అండ్ ఫైనల్గా ఒక షాట్ గుర్రం పట్టుకొని వస్తుంటాడు. ఆ షాట్ చూస్తే మాత్రం నాకు ఒక్కసారిగా కొండవీటి దొంగ గుర్తొచ్చింది. కొండవీటి దొంగలో శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో ఈ సాంగ్ వచ్చేటప్పుడు ఆయన అలా గుర్రం పట్టుకొని వస్తూ ఉంటాడు. ఆ స్టిల్ నేను ఇప్పటికీ మర్చిపోలేను, నాకు ఇష్టమైన పోస్టర్. అలాంటి పోస్టర్ మళ్ళా దీంట్లో చూపించాడు. చూపించి సైడ్లో హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి అని వేస్తారు. చాలా అంటే చాలా నచ్చింది. ఖచ్చితంగా ఇది అంటే ఆల్రెడీ లాస్ట్లోనే చెప్పేస్తారు మన శంకర వరప్రసాద్ గారు పండగకు వస్తున్నారని. ఖచ్చితంగా ఇది సంక్రాంతి పండగకు వస్తుంది, వచ్చి సూపర్ డూపర్ హిట్ అవ్వడం ఖాయం. ఆల్రెడీ మన అనిల్ రావిపూడి గారికి ఇప్పటి వరకు ఫెయిల్యూరే లేదు. అలాంటైనా మన మెగాస్టార్తో కలిపి సినిమా తీస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఈ సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవ్వడం ఖాయం. అండ్ మరొకసారి మన మెగాస్టార్ చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటున్నాను. Wish you many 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 happy returns of the day megastar Chiranjeevi గారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.